ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలో గుడ్ ఫ్రైడే వేడుకలు శుక్రవారం అత్యంత భక్తి శ్రద్ధలతో జరిగాయి. మండలంలోని అన్ని ప్రార్థనా మందిరాల్లో క్రైస్తవ సోదరులు గుడ్ ఫ్రైడే వేడుకలను ఘనంగా నిర్వహించారు. రాచర్లలోని ఆర్సీఎం చర్చ్ పెద్దలు స్పందన విద్యాసంస్థ సమీపం నుండి ఆర్సీఎం చర్చ్ వరకు సిలువను ఎత్తుకుని గుడ్ ఫ్రైడే ముఖ్యోద్దేశాన్ని ప్రజలకు తెలియజేస్తూ ర్యాలీ నిర్వహించారు. యేసుక్రీస్తు మానవుల కోసం సిలువలో తను చేసిన గొప్ప త్యాగాన్ని వారి సందర్భంగా వివరించారు. ప్రేమ, దయ, కరుణ, జాలి కలిగి ఒకరినొకరు ప్రేమించుకుంటూ క్రీస్తు మనస్సు ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలని వారు బోధించారు. మండలంలోని అన్ని క్రైస్తవ ప్రార్థనా మందిరంలో ఆయా మందిరాల దైవ సేవకులు గుడ్ ఫ్రైడే గురించి ప్రజలకు వివరించారు. లోకంలో జీవించే ప్రతి ఒక్కరూ ఒకరి పట్ల ఒకరు సోదరభావం కలిగి ప్రేమతో జీవించాలని, ఈర్ష్య ద్వేషాలను ద్వేషించాలని వారు తెలిపారు. యేసుక్రీస్తు పాపాన్ని పరిహరించాలని పరలోకం నుండి భూలోకానికి దిగివచ్చి పాపుల పాప క్షమాపణ కొరకు శిలువలో తన రక్తాన్ని చిందించి తన ప్రాణాన్ని అర్పించి తద్వారా ప్రజలకు పాప నుండి విమోచన విడుదల కలిగించాలని అన్నారు. పాపులు పొందవలసిన శిక్షను సిలువలో ఆయన పొందాడని, కాబట్టి సిలువ శక్తిని మనం పొందాలంటే ఆయన అడుగుజాడల్లో నడవాలని, ఆయన చూపిన మార్గాన్ని అనుసరించాలని, అదే నిజమైన గుడ్ ఫ్రైడే అని వారన్నారు.